T D P to B J P vote transfer కావడం ఒక ఛాలెంజింగ్గా ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకు అవకాశం ఉంటుంది? ఇప్పటిదాకా మనం అనుకుంటున్న అనేక ప్రశ్నలు తెలుగుదేశం శ్రేణుల్లో మనసులో ఉంది. టీడీపీ శ్రేణుల్లో ఎవరు కూడా బీజేపీతో పొత్తులు ఆహ్వానించడం లేదు, ఎక్సెప్ట్ చంద్రబాబు నాయుడు. లోకేష్ కూడా ఆహ్వానించడం లేదో నాకు తెలియదు. ఒక్క చంద్రబాబు నాయుడు డిసిషన్ మాత్రమే. టీడీపీలో పోలిట్ బ్యూరో నుంచి మొదలుకొని దిగువ స్థాయి వరకు బీజేపీతో పొత్తును ఒప్పుకోవడం లేదు. ఎందుకు ఒప్పుకోవడం లేదు? బీజేపీకి వన్ పర్సెంట్ ఓటు లేదు. బీజేపీ రాష్ట్రానికి ఏం చేసింది? మనమే ప్రత్యేక హోదా, విభజన హామీల మీద బీజేపీని అనరాని మాటలు అన్నాం కదా. ఇప్పుడు బీజేపీకి ప్రజలు ఓటు వేయమని ఎలా చెప్పాలి? ఎందుకు ఎందుకు ఓటు వేయమని చెప్పాలి? అలాగే బీజేపీ రా అమరావతికి అండగా నిలవలేదు కదా, కేంద్ర ప్రభుత్వం చేతులు ఎత్తేసింది అమరావతి విషయంలో. చంద్రబాబు నాయుడు అరెస్టు విషయంలో కూడా కనీసం మోడీ అమిత్ షాలు ఖండించలేదు కదా. సో అలాంటి పార్టీతో ఎందుకు పొత్తు అన్నది టీడీపీ సర్కిల్స్. నేను టీడీపీని అడగండి, మీరు సర్వే చేయడం కావాలంటే నేను వివిధ సర్వేలను చూసి చెప్తున్నాను. సర్వేలలో తెలుగుదేశం ఓటర్లు వ్యక్తం చేస్తున్న అభిప్రాయాలు ఇది. మేము ఎందుకు మాకు బీజేపీతో పొత్తు అని అంటే, అందువల్ల ఇప్పుడు Chandrababu Naidu has to walk extra mile. B J P పోటీ చేసే చోట ఓట్ల బదిలీ జరపడానికి ఆయన ప్రత్యేకమైన ప్రయత్నం చేయాలి. లేకపోతే రాబోయే కాలంలో మనస్పర్ధలకి కారణమవుతుంది. ఎందుకంటే మాకు సీట్లు ఇచ్చారు కానీ మమ్మల్ని ఓడించారు అని. సో ఆ చెడ్డ పేరు కూడా తెలుగుదేశం తెచ్చుకోవాల్సి వస్తుంది. దీనికి తోడు బీజేపీ అంటే ఓటు వేయని వర్గాలు ఉంటాయి. వారు టీడీపీ బీజేపీతో పొత్తు పెట్టుకున్నందుకు టీడీపీ జనసేనకే వేస్తారా లేదా అని అనుమానం. అలాంటప్పుడు బీజేపీకి ఎట్లా ఓట్లు వేస్తారు? సో అందువల్ల ఈ ఫ్యాక్టర్స్ అన్ని డెఫినెట్గా అలయన్స్ ఉంటాయి. ఎందుకంటే ఇది నేచురల్ అలయన్స్ కాదు. అంటే ప్రజలు కోరుకున్న అలయన్స్లు ఉంటాయి, ప్రజలు ఆశించిన అలయన్స్ ఉంటాయి, ప్రజలు ఆశించిన అలయన్స్ ఉంటాయి. నేను చాలాసార్లు చెప్పాను. ఇందులో